నాకు అప్పుడు అనిపించింది కేసీఆర్ను పర్సనల్గా కలవాల్సిన అవసరం లేదు, తెలంగాణ కోసం కేసీఆర్ లెక్క కొట్లాడే ప్రతి ఒక్కడు కూడా కేసీఆరే అనిపించింది. ఇక ఆయనను కలవాలని కూడా నాకు పెద్దగా ఆశ లేదు. ఈరోజు కేటీఆర్ టీ స్టాల్ పెడతలేడు, దుర్మార్గమైనటువంటి కాంగ్రెస్ ప్రభుత్వానికి పిండం పెడుతుండనంట, పిండం పెడుతుండనంట. మిత్రులారా, మిత్రులారా, ఒక్కడి ముఖంలో రక్తం చుక్కలేదు. చేసే నేరాలు ఘోరాలు వాస్తవంగా తలదించుకునే, అసెంబ్లీలో తలదించుకునే పరిస్థితి. ఒక దిక్కు తన తండ్రి హాస్పిటలైజేషన్ అయి చాలా కష్టకాలంలో ఉంటే, ఇంకో దిక్కు తన నియోజకవర్గం తెలంగాణ ప్రజల కష్టాలను చూసి ఈ రెండింటిని అర్థం చేసుకొని అసెంబ్లీలో హరీష్ రావు ఆడిన శివతాండవం మొత్తం యావత్ కాంగ్రెస్ ప్రభుత్వానికి చెంపపెట్టలా అయింది. నిజంగా హరీష్ అనంటోడు అసెంబ్లీ టైగర్గా మరొక్కసారి తనేంటో మనం నిరూపించుకున్నాడు. ఎప్పటికీ నిరూపించుకునే వ్యక్తే హరీష్ రావు.